Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకంలో ఉన్న ఏ సమస్యలకైనా, వ్యాపార, ఆర్థిక ఇబ్బందులు ఎటువంటి వాటికైనా రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాన్ని మనకు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ అందుకున్న డాక్టర్ జి పాండురంగరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమః శివాయ.
గురుగారు, ఇవాళ ఒక చక్కటి మోటివేషనల్ స్టోరీతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దామండి.
చిన్న కథ ఇవాళ కూడా చెప్పుకుందాం. ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక ఎంటర్ప్రెన్యూర్, ఒక వ్యాపారవేత్త, చాలా బాగా అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఆయన చాలా బాగా వ్యాపారం చేస్తున్నాడు, బాగా సంపాదించాడు, అంతా బాగానే ఉంది. ఇలా జరుగుతున్న కొంతకాలానికి పరిస్థితులు తలకిందులయ్యాయి, మార్పులు వచ్చాయి, నష్టాల్లోకి వెళ్ళడం మొదలైంది, మొత్తం పోయింది. ఏం చేయాలో తెలియక ఫ్యాక్టరీ ఆపేసుకున్నాడు, ప్రొడక్షన్ ఆగిపోయింది. సో రోజులు గడుస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాడు, సమస్యలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు అంటే రోజు లేట్ అయ్యే కొద్దీ జీతాలు, పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వాలి, మెటీరియల్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలి, పవర్ బిల్స్ కార్డు, ఇవన్నీ మొత్తం అన్నీ పెండింగ్ ఉన్నాయన్నీ కూడా కట్టాలి. రోజు రోజుకే బర్డెన్ పెరుగుతూ ఉంటుంది. తనకి ఫ్యామిలీ, ఇంటి దగ్గర అమ్మాయి, భార్య, వాళ్ళ పరిస్థితి కూడా బాగాలేదు. అంటే తిను బాగుంటేనే కదా వాళ్ళు బాగుంటారు, కుటుంబం పరిస్థితులు బాగాలేవు. ఏం చేయాలి ఇప్పుడు, నా కుటుంబాన్ని ఏం చేయాలి, నేను ఎలా బతకాలి, అప్పులు ఎలా తీర్చాలి, what next ఏం అర్థం కాకుండా భయంకరమైనటువంటి ఇబ్బందిలో ఉన్నాడు. సరే ఆలోచిస్తూ ఆలోచిస్తూ పార్కులోకి వెళ్ళి ఓ చెట్టు కింద కూర్చొని బాధపడుతుంటాడు. ఏం చేయాలి, సూసైడ్ తప్ప నాకు వేరే మార్గం లేదు, ఏ రకంగా నాకు ఏమీ కనిపించట్లేదు, ఒక్క రూపాయి ఇచ్చేవాడు ఎవడు కనిపించట్లేదు అని చెప్పి బాధపడుతుంటే ఒక ముసలాయన, పెద్ద ఆయన వస్తాడు. వచ్చి అటు నుంచి వెళుతూ డీసెంట్గానే ఉన్నాడు మనిషి. వచ్చి ఏంటి నువ్వు బాధపడుతున్నావు, ఏమైనా ఇబ్బంది ఉందా అంటే ఇది జరిగింది అని చెప్తాడు. సరే బాధపడకు, నేను నీకు డబ్బులు ఇస్తాను, చెక్ రాసిస్తాను, నీకు మొత్తం సమస్య అంతా ఇంతే కదా, ఒక 50 లక్షల రూపాయలు నీకు ఇస్తాను, ఈ 50 లక్షల రూపాయలు నీకు ఎక్కువ, చెక్ రాసి ఇస్తాను, సంవత్సరం తర్వాత మళ్ళీ నా డబ్బులు నాకు ఇచ్చేయి, ఇక్కడికే వస్తాను, ఇచ్చే అంటాడు. చాలా ఆనందపడిపోతాడు. ఆహా, భగవంతుడే డైరెక్ట్గా వచ్చి ఎంత గొప్ప అవకాశం, రూపాయి ఇవ్వని రోజుల్లో 50 లక్షల రూపాయలు ఇస్తున్నాడు, సంవత్సరం తర్వాత వచ్చి ఇమ్మంటున్నాడు, చాలా బాగుందని చెప్పేసి ఆయన కృతజ్ఞతలు చెప్పి, సరిగ్గా సంవత్సరం తర్వాత నేను ఇక్కడికే వస్తానండి, మీ చెక్ తీసుకొని మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అని ఆ 50 లక్షల రూపాయల చెక్ తీసుకొని వెళ్తాడు. భార్యా పిల్లలకు చెప్తాడు ఆనందంగా, ఇది భగవంతుడిలాగా వచ్చాడు. తర్వాత ఎవరైతే తనకు మెటీరియల్ సప్లయర్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇలా నా దగ్గర డబ్బు ఉంది, నేను మీకు ఇది డ్రా చేసి అన్నీ మీకు అందరికీ అందజేస్తాను. అప్పుడు దాకా మంచి వ్యాపారం చేశాడు కదా, అందరూ నమ్మారు. నమ్మి అలాగే మళ్ళీ స్టాక్స్ మళ్ళీ ఇచ్చారు, రా మెటీరియల్ మళ్ళీ ఇచ్చారు.
తన వర్కర్లకు అది చెప్పాడు, మళ్ళీ మనం చేసుకుందాం, ఈసారి జాగ్రత్తగా నష్టపోకుండా చేసుకుందామంటే వాళ్ళకి జీతాలు ఆగిపోయే, సంస్థ బాగుంటే వాళ్ళు బాగుంటారు, మళ్ళీ ఉద్యోగాలు పోవడం, పెండింగ్ పడడం, జీతాలు రాకపోవడం, ఇవన్నీ వాళ్ళకి హెడేకే కదా. వాళ్ళు రెట్టించిన ఉత్సాహంతో ఎలాగైనా దీన్ని నిలబెట్టాలి అని వర్కర్లు అందరూ కూడా గట్టిగా పనిచేస్తారు. సో ఓ పక్క ఫ్యాక్టరీ వర్క్ జరుగుతుంది, అందరూ బిజీ అయిపోయారు, రా మెటీరియల్ వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది, మార్కెట్కి వెళ్తుంది, అవి ఇచ్చే ఇస్తున్నారు, తెచ్చే డబ్బులు తెస్తున్నారు, రొటేషన్ చాలా ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా జరుగుతుంది. అలా జరిగి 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 తను డబ్బులు అవసరం అన్న విషయం కూడా మర్చిపోయాడు. ఇంకెందుకు, రోజు డబ్బు వస్తుంది కదా, డబ్బులు తనకు అవసరం లేదు. అలా కొన్ని రోజులకి, కొన్ని నెలలకి తనే ఎవరికైనా డబ్బులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు. తన డబ్బులు అవసరం లేదు, తనే డబ్బులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు. ఒక కొన్ని నెలలు పోయిన తర్వాత చాలా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళాడు. సంవత్సరం వచ్చింది, సంవత్సరం వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, పెద్ద ఆయనకి 50 లక్షల రూపాయల చెక్కు మనం తెచ్చాము, వాడకపోయినా ఆయన చెక్కు ఆయనకు రిటర్న్ చేయాల్సిన dharmam మనకుంది. సో పలానా రోజు, అదే రోజు ఏ రోజు చూసుకొని ఆ రోజు ఎక్కడైతే కలిశాడో చెట్టు కింద ఆ పార్కులో, అక్కడికి చెక్కు తీసుకొని ఆయన వెళ్తాడు. వెళ్తే చూస్తాడు, ఎక్కడా పెద్ద ఆయన కనిపించడు, ఎటు చూసినా ఆయన ఏమీ కనిపించడు, ఎటు చూసినా ఆయన ఉండడు. ఏంటి రాలేదని ఇక వెళ్ళిపోదాము అని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేస్తున్న టైంలో కొంతమంది ఓ ముగ్గురు వ్యక్తులు ఆయన్ని బలవంతంగా ఈడ్చుకొని వెళ్తున్నారు, ఎత్తుకొని. ఏమిటయ్యా పెద్ద ఆయన అలా ఈడ్చుకెళ్తున్నారని చెప్పి కంగారు పడి అడిగితే, ఈయన సంగతి మీకు తెలియదులేండి, ఈయన పిచ్చమాలాగా పిచ్చ హాస్పిటల్ నుంచి పారిపోయి వస్తుంటాడు, రోజు కనిపించిన వాళ్ళందరికీ చెక్కులు రాసిస్తుంటాడు, ఈయన పెద్ద వ్యాపారవేత్త ఒకప్పుడు, ఇంకా మైండ్ పోలేదు, ఈ చెక్ బుక్ పుచ్చుకొని తిరుగుతుంటాడు, ఎవడికి పడితే వాడికి చెక్కులు రాస్తుంటాడు, ఆ చెక్కులు ఏమి చెల్లవు. సో కట్ చేస్తే కథ మనకి ఏం చెప్తుందంటే, ఇక్కడ ఆయన్ని పైకి తీసుకొచ్చింది డబ్బు కాదు, ఆత్మస్థైర్యం, ఆయనకి ఆయన మీద ఆయనకి నమ్మకం, ఒక భరోసా. ఆ భరోసా ఉంటే డబ్బు కంటే మించింది ఒక భరోసా. ఏమన్నా చేయగలం, నీ మీద నీకు నమ్మకం, నమ్మకంతో ఏది చేసినా, డబ్బులు ఉన్నాయని నమ్మకం, ఇది ఏదన్నా అయితే డబ్బులు తెచ్చుకోవచ్చు, 50 లక్షలు మన దగ్గర ఉన్నాయని నమ్మకం, ఒక భరోసా. ధైర్యంగా అతనితో పని చేయించింది, విజయాలు సాధించాడు. డబ్బు కావాల్సిన విషయమే మర్చిపోయాడు. కాబట్టి ఏం చేసినా ధైర్యంగా చేయండి, నమ్మకంగా చేయండి, భారం భగవంతుని మీద వేయండి. ఇలా ఏ డోరు ఓపెన్ కానప్పుడు 11th door open అయ్యేది అయింది. కాబట్టి మీ మీద నమ్మకం ఉంచండి.
గురుగారు మొదటి కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో హలో, నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు? అమ్మ టీవీ చూస్తూ మాట్లాడొద్దు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
పద్మావతి.
గురుగారితో మాట్లాడండి.
ఓం నమః శివాయ అండి.
ఓం నమః శివాయ.
ఏమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
అమ్మా లైన్లో ఉన్నారా?
హలో అమ్మ, లైన్.
లైన్లో ఉన్నామండి.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అమ్మా.
డేట్ ఆఫ్ బర్త్ లేదండి గురువు గారండి.
ఏమిటమ్మా?
డేట్ ఆఫ్ బర్త్ లేదండి నాకు.
ఎవరి కోసం అమ్మా?
నా కోసమేనండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
పశ్చిమ గోదావరి జిల్లా తణుకండి.
తణుకు. అమ్మా ఎంతమంది పిల్లలు మీకు?
ఓ పాప ఓ బాబునండి.
వాళ్ళు ఏం చేస్తున్నారమ్మా?
మ్యారేజీలు అయిపోయినాయండి.
ఓ అమ్మా మీకు ఒక్క రుద్రాక్ష చెప్తాను. మీ పేరేమిటమ్మా?
సూర్య పద్మావతి అండి.
ఏమ్మా?
పద్మావతి.
సూర్య పద్మావతి అండి.
సూర్య పద్మావతి. అమ్మ ఒక్క రుద్రాక్ష 11 ముఖాలు అంటే ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఇది కుదరకపోతే దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, అంటే జాతకంతో సంబంధం లేకుండా దీంతో కలిపి ఏమన్నా వేసుకోవచ్చు. ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. అలాగే 11 ముఖాలు ఆరోగ్యానికి, ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇలాంటివి అవసరం. బహు రక్షణ కవచంగా ఉంటుందమ్మా. సూత్రాల్లో వేసుకుంటే మధ్యలో కాకుండా ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ వేసుకోండి, శరీరానికి తాకే విధంగా ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు. ఇది వచ్చిన తర్వాత చాలా బాగుంటుందమ్మా. శుభం.
గురుగారు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదండి, నిజంగా ప్రాక్టీస్ అనేది మంచి ఫలితాన్ని ఇస్తుందా?
ఇప్పుడు ప్రాక్టీస్ లేకపోతే ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. ఇక్కడ మెన్ పర్ఫెక్ట్ అంటే మన పురుషుడు పర్ఫెక్ట్ అని కాదు, స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుంది. అలాగే అంటే ఇక్కడ పరావస్తు చిన్నైశ్వరి ఒక మాట అంటాడు, అర్ధము పురుషార్థముల లోపల నుత్తమము, అర్ధవంతునకు లోకమునందు అసాధ్యము దేదియం కానము. అంటే డబ్బులుంటే వాడికి ఎదురేమీ లేదు, డబ్బులున్న వాడికి ఎదురేమీ ఉండదు, వాడిని మించిన వాడు ఎవడు ఉండడు. ఇక్కడ పురుషుడు అని కాదు, ఆబ్జెక్ట్. అర్థవంతునకు లోకం ముందు అసాధ్యమందేదియం కానము. ఇక్కడ స్త్రీ పురుషులు. అలాగే మెన్ పర్ఫెక్ట్ అంటే మన ఇది కాదు, కానీ సరే ప్రాక్టీస్ చాలా గొప్పది. అది లేకపోతే ఏం. బ్రూస్లీ ఒక మాట అంటాడు, ఒక 10,000 కిక్కులు తెలిసిన వాడితో నాకు ప్రమాదం లేదు, 10,000 కిక్కులు నేర్చుకొని నా దగ్గరికి వస్తే వాడితో ప్రమాదం లేదు. ఒక కిక్కుని 10,000 సార్లు మాత్రం ఎవడైతే ప్రాక్టీస్ చేస్తాడో వాడితో ప్రాణాంతకమే ప్రమాదం. ఎందుకంటే ఒకే కిక్కు 10,000 సార్లు నేర్చుకుంటే ఆడికందులో తెలియంది ఏదైనా ఉంటుందా? ఆడు కొడితే ఎవడన్నా బతుకుతాడా? కాబట్టి ఒక కిక్కుని 10,000 సార్లు నేర్చుకుని చాలా, అంటే ప్రాక్టీస్ చాలా గొప్పది. భీష్మ పితామహులు అనుశాసన పర్వంలో ఒక మాట చెప్తారు, ఎవరైనా 12 సంవత్సరాలు ఒక పని మీద ఉంటే వాళ్ళు ఇంక అందులో జ్ఞానులు అవుతారు, ఇంక అందులో వాళ్ళకి తిరుగుండదు అని చెప్పేసి చెప్పిన మాట కృష్ణదాసు బృందావనంలో వింటాడు. ఈ మాట విని కృష్ణదాసు మనకి ఆయన కథలు చాలా ఉన్నాయి. విని ఆయన ఏం చేస్తాడంటే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. బృందావనంలో కృష్ణాలయానికి వెళ్ళి మాల ఒకటి ఆయనకి వేస్తూ, ఇలా పెద్దగా ఉంటుంది కదా విగ్రహం, ఇలా వేస్తూ మాల పైనుంచి వేస్తూ చెప్తాడు, కృష్ణ 12 సంవత్సరాలంట ఏదన్నా పని చేస్తే ఇంక అందులో వాళ్లే ఇదంట, సో నేను ఆ తర్వాత ఇంక అందులో ఏమి తేడా ఉండదంట, అంతా మొత్తం ఇదైపోతుందంట. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు అవుతారంట, తేడాలు ఉండవంట. నేను 12 సంవత్సరాలు నీకు ఇది వేస్తా, 13వ సంవత్సరం మొదటి రోజు నీ కోసం వెయిట్ చేస్తా, నువ్వు నాకు తీసుకొచ్చి వేయాలి, ఇద్దరు తేడాలు ఉండవు నీకు నాకు, సో మన ఇద్దరం ఒకటే, అంత ఇదైపోతామంట అని చెప్పేసి లెక్క పెట్టుకో, నేను వస్తున్నా రోజు నీ దగ్గరికి అని చెప్పేసి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి దండ వేసి, వాళ్ళు ఇన్నో రోజు 12 సంవత్సరాలు వేయాలి కదా, ఇన్నో రోజు వాళ్ళు ఇన్నో రోజు అని చెప్పి ఆనందంగా కృష్ణుడికి చెబుతూ దండ వేస్తున్నాడు. 12 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. 13వ సంవత్సరం మొదటి రోజు వచ్చింది. మొదటి రోజు వస్తే ఎదురు చూస్తున్నాడు కృష్ణుడు. ఆ రాత తెల్లవారాలి, 13వ సంవత్సరం మొదటి రోజు కృష్ణుడు వస్తాడు. రోజు చెప్తున్నాడు, కృష్ణ నీ కోసం వెయిట్ చేస్తున్నాను, 13వ సంవత్సరం మొదటి రోజు నువ్వు వస్తావు అని అంటే కృష్ణుడి కోసం వెయిట్ చేస్తుంటాడు, వెయిట్ చేస్తుంటాడు, రాడు. కోపం వస్తుంటుంది. మొత్తం 54 రకాలు అన్ని వంటకాలన్నీ కృష్ణుడి కోసం 54 రకాలు వండి వండి రెడీ చేస్తాడు అన్నీ కూడా. కృష్ణుడు వస్తాడు, ఆయనకి వడ్డిద్దాం, ఆయనతో ముచ్చటిద్దాం అని చెప్పి ఎంతో ఎదురు చూస్తుంటాడు. వస్తే అప్పుడు రాడు. చూసి చూసి ఇలా కాదులే అని కృష్ణాలయానికి, బృందావనం ఆలయానికి బయలుదేరుతాడు. ఈ ఆహారాలన్నీ పొట్లం కట్టుకొని చిందులు తొక్కి కోపంతో, అసలు నువ్వేమనుకున్నావు, నన్ను పట్టించుకోవా, 12 సంవత్సరాలు రాత్రనగా పగలనగా నీకోసం తప్పించిపోయా, రోజు నీకు ఆహారాన్ని వేయడం కోసం ఎంతో ఇదైపోయాను, నువ్వు అంత ఇదిగా చేస్తే 13వ సంవత్సరం నువ్వు వస్తావనుకుంటే మొదటి రోజు నువ్వు ఇలా చేస్తావా కృష్ణ, నీకు అసలు అది లేదు ఇది లేదు అని తిట్టుకుంటూ చిందులు వేసుకుంటూ ఆహారం తీసుకొని గుడివైపు వెళుతూ ఉంటాడు. ఆవుల మందలు అట్నుంచి వస్తూ ఉంటాయి. ఆవుల మందలు అట్నుంచి వస్తూ ఉంటే ఒక కుర్రోడు వాటిని ఆవుల్ని తోలుకుంటూ వస్తుంటాడు. గోధూలి లేస్తూ ఉంటుంది, గోధూలి లేస్తూ ఉంటుంది. చూస్తాడు. చూస్తే పక్క తప్పుకోవయ్యా పెద్ద ఆయన, ఆవులు పడేస్తాయి నిన్ను, పక్కకు తప్పుకో పక్కకు తప్పుకో అన్నాడు ఆ కుర్రాడు. పక్కకు తప్పుకోమంటే అంటాడు, ఏంటి వచ్చిందంటే ఏంటి నడక ఏంటి సరిగ్గా అంత చిందులు తొక్కుతున్నావు, ఎవరి మీద చిందులు తొక్కుతావు, అసలు ఏంటి కోపం ఏంటి, నీ ఏజ్ ఏంటి, ఈ సామాన్ ఏంటి, ఎక్కడ మోసుకెళ్తున్నావు ఇవన్నీ అని చెప్పి చూసి ఆ గుమగుమలాడుతున్నాయి, ఇందులో ఏదో ఆహార పదార్థాలు ఉన్నట్టున్నాయి, మరి ఏంటి నాకు ఆకలేస్తుంది పెడతామంటే, ఎల్లెళ్ళు ఆడెవడో కృష్ణుడు అన్నట్ట నన్ను మోసం చేశాడు, 13 సంవత్సరాలు పిచ్చే ఇది పాటలు పడ్డాను, 13వ సంవత్సరం ఇవాళ నా కోసం వస్తాడంటే ఇలా మోసం చేశాడు, సంగతి తేల్చేయడానికి వెళ్తున్నాను, మధ్యలో నువ్వు ఫుడ్ గిడ్డు అది ఇది నువ్వేం అనకొద్దు అంటే, కాదు కాదు తొందరపడకు, అందులో ఏముంది చెప్పు అంటే, నాకు బాగా ఆకలేస్తుంది అంటే పెద్ద ఆయన కొంచెం శాంతిస్తాడు కృష్ణదాస్ గారు. శాంతించి ఇది జరిగింది, ఇది ఆయన వస్తాడన్నాడు, ఆయన కోసం 54 రకాలు చేశాను, రాలేదు, సరే రాకపోతే రాకపోయాడు నువ్వన్నా తిను అని చెప్పి అంటాడు. అంటే నువ్వన్నా తినంటే సరే కూర్చుంటాడు. కూర్చొని తిను ఇదిగో ఆహారం అంటే, పెద్ద ఆయన నేనేం తింటానయ్యా చూడు, ఎంత చేతులన్నీ కూడా గోమయం, మట్టి, అంత దుమ్ము, వీటితో నేను అన్నం ఎలా తింటాను, నువ్వే తినిపించు అంటాడు. అంటే అలాగేలే అని తినిపిస్తాడు. రెండు ముద్దలు ఇలా పెడతాడు. పెట్టిన తర్వాత ఆ పిల్లాడు కళ్ళమ్మటి నీళ్ళు వస్తుంటాయి, నీళ్లు ధారాపాతంగా కారుతుంటాయి. చూస్తుంటాడు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? అన్నం పెడుతున్నాను కదా, దేనికి ఏడుస్తున్నావు? నాకు ఆకలైనా నేను మానేసి నీకు పెడుతున్నాను కదా, ఆకలన్నావు తిను అంటే అప్పుడు పిల్లాడు అంటాడు, కృష్ణదాస్ నాకు దండ ఇవ్వా, నా ఆరం మెళ్ళో వేయవా. సో నువ్వు వచ్చి ఆరం వేస్తున్నప్పుడు కౌగిలించుకుంటున్న ఫీలింగ్ ఉందయ్యా, హృదయానికి అత్తుకునేటువంటి భావన. 12 ఏళ్ళు చేశావు, ఒక్కరోజు వాళ్ళు రాకపోయేసరికి ఆ భావం లేకపోతే తట్టుకోలేకపోతున్నాను, నాకు దండ వేయి కౌగులించుకో అని కళ్ళమ్మటి నీళ్లు కృష్ణుడు పెట్టుకుంటాడు. వచ్చింది ఎవరో అర్థమవుతుంది. సో కాబట్టి ప్రాక్టీస్ భగవంతుడినే కిందకి తీసుకొస్తుంది. అది అలవాటు అయిపోయిన తర్వాత ఇంక నిన్ను మించిన వాళ్ళు అందులో ఉండరు. భగవంతుని కూడా అదే రకంగా నువ్వు కొలు, ఆయన నీకు సొంతం అయిపోతాడు. ఏ విద్య అయితే నీ సొంతం అయిపోతుందని నువ్వు అనుకున్నావో, ఏ విద్యలో నువ్వు ఉంటే అనుశాసన పర్వంలో వాళ్ళందరూ నిష్ణాతులు అయిపోతారని భీష్ముడు చెప్పాడు, ఆధ్యాత్మికతలో కూడా నువ్వు అంతే. నువ్వు ఎప్పుడైతే దాంట్లో లీనమైపోతావో భగవంతుడు నీ సొంతం అయిపోతాడు, నీకోసమే తప్పిస్తాడు, నువ్వు ఆయన కోసం తప్పించడం కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి.
చాలా చక్కటి స్టోరీ గురుగారు. కాలర్ సిద్ధంగా ఉన్నారు.
రైట్.
హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? అమ్మ టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు, కాల్ కట్ అయిపోద్ది.
సాయి సుధ అండి నా పేరు.
అమ్మా ఓం నమ శివాయ.
నమస్తే అండి.
ఏమిటమ్మా?
నమస్తే గురుగారు. నమస్తే గురుగారు.
అమ్మా చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాజమండ్రి నుంచి అండి.
రాజమండ్రి.
రాజమండ్రి నుంచి అండి.
నేను రేపు గురువారం అక్కడికే వస్తున్నా, మీ ఊరే. డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
తను టీవీ చూస్తూ మాట్లాడుతున్నారు.
అవునండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అమ్మ.
October 1, 1996 అండి.
TV sound తగ్గించండి. ఏమిటమ్మా?
అక్టోబర్
అమ్మా మీరు టీవీ వాల్యూమ్ తగ్గించండి.
October 1, 1996.
1, 1996.
1 October 1996, 1996 అమ్మా.
Okay okay అండి. మధ్యాహ్నం 2:30కి అండి.
ఎవరిదమ్మా ఇది?
మా అబ్బాయిదండి, మా చిన్న అబ్బాయిదండి.
అంటే మామూలుగా, అంటే మామూలుగా ఇదమ్మా లేకపోతే ఆపరేషన్ వల్లనా?
ఏంటండి?
అబ్బాయి మామూలు డెలివరీ అయినమ్మా, ఆపరేషనా?
డెలివరీ అండి, నార్మల్ డెలివరీ అండి. మా రెండో అబ్బాయి అగ్రికల్చర్ ఎంఎస్సీ చేస్తాడండి, జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు.
ఇంకో రోజు ఆలస్యంగా పుడితే బాగుంది కదా అని నా ఉద్దేశం. 1 అక్టోబర్ కదా, ఇంకో రోజు ఆలస్యంగా పుడితే బాగున్న ఉద్దేశం.
గాంధీ.
2 అక్టోబర్ అవుతుంది, మీ అబ్బాయి పుట్టినరోజు, భారతదేశం అంతా పుట్టినరోజు సెలవులు ఇచ్చేవారు, గాంధీ జయంతి కదా.
అమ్మ గురువారం పుట్టినట్టు తెలుసా అమ్మా? అమ్మ లైన్లో ఉన్నారా?
అవునవునండి, ఉన్నానండి లైన్లో.
గురువారం పుట్టినట్టు తెలుసా అమ్మా? లక్షవారం నాడు.
తెలుసండి.
ఇది పంచమి, కృష్ణపక్షము, బహుళ పంచమి. ఇది మిథున రాశి. అబ్బాయి అమ్మ సంబంధాలు చూస్తున్నారా?
అబ్బాయి అండి.
సంబంధాలు చూస్తున్నారా?
ఇంకా లేదండి, జాబ్ ప్రయత్నం చేస్తున్నాడు. కొంచెం ఆరోగ్యం కూడా బాగుంటలేదండి.
చూడండి, 30 ఏళ్ళు వచ్చాయి కదా, సంబంధాలు చూడండి. ఈ అబ్బాయికి ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసి చూడండి. ఇది వచ్చాక ఖచ్చితంగా బాగుంటుంది. ఓ 13 ముఖాలు కానీ 12 ముఖాలు కానీ, 13 ముఖాలు త్రయోదశి. ఇది ఇంద్ర రుద్రాక్ష, 13 ముఖములు కలిగిన రుద్రాక్ష, ఇంద్ర రుద్రాక్ష. ఇది రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. ఇది కుదరకపోతే ద్వాదశి అంటే 12 ముఖాలు, సూర్యస్వరూపము, ద్వాదశ ఆదిత్య స్వరూపము, ఉన్నతమైన స్థితి కోసం, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. సో ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేసి చూడండి, వచ్చిన తర్వాత ఫలితం ఒక అద్భుతం. All the best. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వర అనుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో ఏమైనా దోషాలుంటే నివారించబడతాయి. నేను ఈ అడ్వైస్ చేసే రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు. విజయాలు ఎప్పుడు మన పక్కనే ఉంటాయి. All the best. ఎలాంటి నియమాలు లేవు. శుభం.
గురుగారు, ఈ వారం మీరు ఎక్కడ అవైలబుల్ ఉంటారో వాటి వివరాలు తెలియచేయగలరా?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నాకు ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు. కానీ ప్రతి గురువారం నాడు ఈ సంస్థ బ్రాంచుల్లో, శాఖల్లో ఏదో ఒక శాఖకి వెళ్ళడం ఒక సాంప్రదాయంగా మారింది. అది కూడా నేను దక్షిణ భారతదేశం, సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. దక్షిణ భారతదేశంలో ఏదో ఒక బ్రాంచ్కి. ఈ రేపు గురువారం కమింగ్ థర్స్డే నేను వెళ్ళేది రాజమహేంద్రవరం, రాజమండ్రి. ఈ రాజమండ్రిలో చాలా రోజులైంది నేను అక్కడికి వెళ్ళి. ఈ మధ్యన గ్యాప్ ఎక్కువైంది, సో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు 2-3 పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. నాకు సంఖ్య కాదు కావాల్సింది, సమయం. సమయం ఇస్తే నేను బాగా అనలైజ్ చేయగలను మీ జాతకాన్ని అన్న నమ్మకం నాకుంది. మీకు కూడా ఆ నమ్మకం ఉంటే 2-3 పేర్లు ఇవ్వకండి, ఒక్కొక్క పేరే ఇవ్వండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు, నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు.
ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. సో మీరు ఈ సంస్థకి దగ్గరగా ఎక్కడైనా ఉంటే, ఉదాహరణకి మీరు రాజమండ్రిలో ఉన్నారు, మీరు బెంగళూరులో ఉన్నారనుకోండి, అది బెంగళూరులో ఇన్ఫాంట్రీ రోడ్లో ఈ ఆఫీస్ ఉంటుంది. మీరు అక్కడికి వెళితే వాళ్ళు ఒక స్పెషల్ రూమ్లో ఒక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి నాతో మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. సో అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం నాడు రాజమండ్రిలో నన్ను కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, ఒత్తిడంతా నా మీద ఉంటుంది, అర్థం చేసుకొని సహకరించండి.
విన్నారు కదండి, మీరు కూడా గురుగారితో లైవ్ ద్వారా మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడాల్సి ఉంటుంది. గురుగారు మరో కాల్ తీసుకుందామండి.
రైట్.
హలో హలో,
హలో నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఫణిభూషణ్ రావు అండి, కోదాడ నుంచి మాట్లాడుతున్నాను మేడం.
సరే అండి, గురుగారితో మాట్లాడండి.
ఫణిభూషణ్ గారు సార్ ఎలా ఉన్నారు?
ఓం నమ శివాయ గురుగారు.
ఓం నమ శివాయ సార్.
బాగున్నాను సార్. ఓం నమ శివాయ గురుగారు, బాగున్నాను. నా గురించి కనుక్కుందాం అనుకుంటున్నాను గురుగారు.
శివాయ నమః Sir. Sir 16 July
July 16, 1975 గురుగారు, మధ్యాహ్నం 12:15.
75. అయ్యా బుధవారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను.
అవును, బుధవారం. కానీ చిత్తా నక్షత్రం వచ్చిందా గురుగారు, స్వాతి నక్షత్రం వచ్చిందా గురుగారు?
ఒక్క నిమిషం అండి. ఇది నవమి, అష్టమి చూపిస్తుంది కానీ క్యాలెండర్లో శుద్ధ నవమి. ఇది అష్టమిగా తీసుకుంటే చిత్తా నక్షత్రం అండి. నవమి అయితే స్వాతి నక్షత్రము. మీరు స్వాతి నక్షత్రం మొదటి పాదం తీసుకున్నారైతే చిత్తా 4 తీసుకున్నా కరెక్ట్. ఇది దీన్ని సంధి అంటాం, నక్షత్ర సంధి. సో చిత్తా 4 రైట్, స్వాతి 1 కరెక్ట్. రెండు
అంటే చిత్తా తీసుకుంటారా, స్వాతి తీసుకుంటారా గురుగారు?
మొదటి పాదం స్వాతి తీసుకోండి, ఎందుకంటే ఇది అష్టమి గడియలు వెళ్ళిపోయి నవమి వచ్చింది శుక్లపక్షం. అది ఖచ్చితంగా స్వాతి నక్షత్రం తులారాశి మొదటి పాదం అండి.
అచ్చా అచ్చా, thank you గురుగారు.
సార్ ఇప్పుడు ఒక మంచి కాంబినేషన్ చెప్తాను. ఏం చేస్తున్నారు తమరు?
అది బయట రైస్ మిల్ అండి, బిజినెస్ సార్.
బాగుందా? కంఫర్ట్గా ఉందా మీ బిజినెస్?
సూపర్గా ఉందండి, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది గురుగారు.
బిజినెస్ మీద దృష్టి పెట్టండి. పిల్లలు ఏం చేస్తున్నారు సార్?
ఒక అమ్మాయి పాప అండి, బీటెక్ అండి, కంప్యూటర్ సైన్స్ చేస్తుందండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు సార్?
కోదాడ.
కోదాడ, కోదాడ గురుగారు, కోదాడ.
కోదాటి. ఓ మంచి కాంబినేషన్ చెప్తాను, వీలైతే వేసుకోండి. మీ జాతకానికి హెల్త్ అండ్ వెల్త్ కాంబినేషన్ చాలా బాగుంది మీ జాతకం.
ఓ 9 ముఖాలు, 11 ముఖాలు, 7, 10, 1, ఇవి 5 రుద్రాక్షలు. కుదిరితే ఈ 5 వేసుకోండి, లేకపోతే ఏమైనా 3 వేసుకోండి, లేకపోతే ఒకటే వేసుకోండి. అంటే రుద్రాక్షలు బేసి సంఖ్యలో వేస్తామనగా ఒక రుద్రాక్ష 3, 5, 27, 54, 108 అలా ఉంటాయి. అందులో భాగంగా మీ జాతకానికి అవసరమైన 5 తెలియజేశాను. ఇది అవసరం, అవకాశం మీరు చూసుకోండి. 5 వేస్తారా, 3 వేస్తారా, వెండ బంగారమా పట్టుదారమా, అది మీ ఇష్టం. అలాగే 14 ముఖి కూడా మీకు సంబంధించిందే సార్. అది ఒక్కటి ఉంటే ఇవన్నీ అవసరం లేదు. చతుర్దశముఖి, అది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా, దానికి అధిపతి శని, అంటే మీ జాతకానికి సంబంధించింది. సో అది ఒక్కటే ఉంటే ఇవన్నీ అక్కర్లేదు. మీరు ఏం వేస్తారో మీ ఇష్టం. వేసిన రోజు నుంచి బాగుంటుంది. ఆల్ the best అండి.
మరి కాల్ తీసుకుందాం గురుగారు.
రైట్
హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
మీ పేరు?
నా పేరు రాజేశ్వరి అండి. అమ్మాయి గురించి అడగాలండి.
తప్పకుండా అండి గురుగారు.
అమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా అమ్మా?
ఆగస్ట్ 24 అండి, 2007.
ఓం నమ శివాయ. 24th August.
ఓం నమ శివాయ గురుగారు.
24th August అమ్మా,
2007 morning 7:45.
2007. ఏమ్మా
Morning 7:45 sir.
Morning 7:45.
Morning.
అమ్మా, శుక్రవారం నాడు ఉదయం అని గుర్తుందా?
అవును గురుగారు, అవును గురుగారు.
ఫ్రైడే మార్నింగ్, శుక్రవారం నాడు ఉదయం.
అవును గురుగారు.
ఇది క్యాలెండర్లో షష్ఠి, బహుళ షష్ఠి చూపిస్తుంది, కానీ అమ్మాయి పుట్టినప్పటికీ సప్తమి గడియలు వచ్చాయి. ఇది వృషభ రాశి. అమ్మాయి జాతకం మీరు గర్వపడే స్థాయిలో చాలా బాగుందమ్మా,
గురుగారు.
చాలా చాలా బాగుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఏం చేస్తోంది అమ్మాయి?
అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ గురుగారు. Degree first year IAS with IAS integrate course తీసుకున్నారు గురుగారు. BA degree,
Very good. సిఏనా యూపీఎస్సీకా?
UPSC with degree BA, UPSC coaching with coaching.
ఇక్కడ ఢిల్లీలోనమ్మా, హైదరాబాద్లోనా?
బెంగళూరులో గురుగారు.
బెంగళూరులో. Very nice, very nice. మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. యా, సంకల్పం సిద్ధించాలని కోరుకుందాం. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వర.
గురుగారు
అమ్మ చెప్పండి అమ్మ, మీరు బెంగళూరులో ఉంటారా?
ಯಾವ రుద్రాక్ష వేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ఏమ్మా?
రుద్రాక్ష ఏది వాడితే బాగుంటుంది గురుగారు అమ్మాయి?
3 రుద్రాక్షలు చెప్తాను, మీకు ఏది వీలైతే అది వెయ్యండి. మీరు బెంగళూరులో ఉంటారమ్మా?
ఇక్కడ గుల్బర్గా గురుగారు, గుల్బర్గా.
గుల్బర్గా, కర్ణాటక.
అవును గురుగారు.
3 రుద్రాక్షలు చెప్తానమ్మా, మీకు ఏది వీలైతే అది వెయ్యండి.
త్రయోదశి, ద్వాదశి, చతుర్దశి. త్రయోదశి అంటే 13, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి సూర్యస్వరూపం. ఇక 14, ఇది అల్టిమేట్ రుద్రాక్ష. ఇది చతుర్దశముఖి, ఇది రుద్రనేత్ర స్వరూపము, స్వామివారి మూడవ నేత్రము. శత్రుభయాలు లేకుండా, గ్రహపరమైన దోషాలు లేకుండా, అపమృత్యు బాధలు లేకుండా. దీనికి అధిపతి శని, అంటే అమ్మాయి జాతకానికి సంబంధించింది. సో ఇవి మామూలు రుద్రాక్షలే, నకిలీలు 100కి 99 ఉంటాయి. ఇలాంటివి వేసినప్పుడు కొంచెం జాగ్రత్త అమ్మ, ఏది పడితే అది వేయకండి. 100కి 99 నకిలీయే ఉంటాయి. చూడండి, మా మంచి రుద్రాక్ష అమ్మాయికి వేయండి. మీ బ్లెస్సింగ్స్, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
గురుగారు, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకు చాలా చక్కటి విషయాలు తెలియచేశారు. మీకు ధన్యవాదాలండి.
ఓం నమః శివాయ.
చూశారు కదండి, ఇది ఇవాల్టి రుద్రాక్ష జగద్రక్ష ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.